హలో వియర్స్, మామిడికాయ తొక్కు కోసం ఒక కేజీ మామిడికాయ ముక్కల్ని తుడుచుకొని పక్కకు పెట్టుకోవాలి. ఒక యాభై గ్రాముల మెంతులు, ఒక వంద గ్రాముల జీలకర్ర, వన్ ట్వంటీ గ్రామ్స్ ఆవాలు, ఒక పావు కిలో ఎల్లిగడ్డలు అవసరం పడతాయి. ఇందులోని సగం ఆవాలు, జీలకర్ర, మెంతులు సగం వేయించుకోవాలి, సగము పచ్చివే పొడి కొట్టుకొని వేసుకోవాలి. ఒక కేజీ మామిడికాయ ముక్కలకు ఒక హాఫ్ కేజీ నూనె పడుతుంది. ఒక గిన్నెలో నూనె పోసుకొని వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు పోపుకు వేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని నూనె చల్లగా అయిన తర్వాత ఎల్లిగడ్డ, పావు కిలో ఎల్లిగడ్డ పేస్ట్ చేసుకున్నాం కదా, అందులో సగమేమో పోపులో వేసుకోవాలి, సగమేమో పచ్చిదే ఆవకాయ ముక్కలకు కలుపుకోవాలి. ఇప్పుడు ఆవకాయ మన మామిడికాయ ముక్కలలో జీలకర్ర మెంతుల పొడి, తర్వాత ఆవ పొడి, తర్వాత కారపొడి. కారపొడి ఉప్పు కిలోకు పావు పావు కిలో ఉప్పు పడుతుంది, కిలోకు ముప్పావు కారపొడి పడుతుంది, అది ఉన్నదైనా. ఇప్పుడు పచ్చి ఎల్లిగడ్డలు కూడా కొన్ని వేసుకొని మంచిగా కలుపుకొని మనం పోపు వేసి పెట్టుకున్నాం కదా, ఆ పోపును ముక్కలకు కలుపుకొని పెట్టుకోవాలి. మామిడికాయ పచ్చడి టేస్ట్గా ఉంటుంది, అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఉప్పు కారం కరెక్ట్ ఉంటే తొక్కు ఖరాబ్ కాదు. ఆవ పొడి, జీలకర్ర మెంతుల పొడి మన ఇష్టం, ఇష్టం ప్రకారం వేసుకోవచ్చు, అందేం లేదు. మంచిగా కలుపుకొని నూనె నీళ్ళు తగలకుండా ఎత్తి పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది ఆవకాయ, అందరికీ తెలిసిందే కదా. తొక్కు మొత్తం వేరే స్టీల్ గిన్నెలకు ఎత్తి పెట్టుకున్న తర్వాత బేసన్లో కొంచెం అన్నం వేసుకొని కలుపుకొని తింటే కమ్మ ఉంటుంది, అందరికీ తెలిసిందే కదా ఈ విషయం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. Thank you.